ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. భగవద్గీతలోని మొదటి అధ్యాయంలోని 11వ శ్లోకము మరియు దాని భావము తెలుసుకుందాం. దుర్యోధనుడు ద్రోణాచార్యునితో ఇలా అంటున్నాడు. అయనేషు చ సర్వేషు యదా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. భావము: సేనావ్యూహమందలి మీ ముఖ్య స్థానముల్లో నిలిచి ఉండి పితామహుడైన భీష్ముడికి సంపూర్ణ రక్షణను కూర్చవలసి ఉన్నది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, భీష్ముడి నైపుణ్యం గురించి చెప్పిన తరువాత దుర్యోధనుడు ఇతరులు తన సేనా ప్రాముఖ్యతను గూర్చి తక్కువ అంచనా వేస్తున్నారేమో అని భావించాడు. ఈ కారణం వల్ల తన సహజ రాజనీతి ధోరణిలో దుర్యోధనుడు పరిస్థితిని తనకు అనుకూలంగా మార్చుకోవాలనుకున్నాడు. అంటే తన గురించి ఎవ్వరూ తక్కువగా అనుకోకూడదని దుర్యోధనుడు భావించాడు. భీష్మ పితామహుడు నిస్సందేహంగా గొప్ప వీరుడే అయినప్పటికీ వృద్ధుడు కావడంతో అతనికి అన్ని వైపుల నుండి పూర్తి రక్షణను కల్పించవలసిందిగా దుర్యోధనుడు వక్కాణించాడు. అతడు యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు ఒకే పక్క అతని పూర్తి సంలగ్నతను శత్రువులు అనువుగా తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి వీరులందరూ తమకు నిర్దేశించిన ముఖ్య స్థానాలను విడిచిపెట్టకుండా ఉండాలి. అలాగే సేనావ్యూహమును శత్రువులు భేదించడానికి అవకాశం ఇవ్వకపోవడం ముఖ్యమైనది. కౌరవుల విజయం భీష్ముని సన్నిధిలోనే ఉన్నదని దుర్యోధనుడికి సంపూర్ణంగా తెలుసు. జై శ్రీకృష్ణ.